Hello everyone, welcome to our channel Rangoli and vlogs by Anusha. ఈరోజు మనం ఒక మంచి స్టోరీ చెప్పుకుందాం. స్టోరీ పేరు ఎవరు చేసిన కర్మ వారిదే. ఒక ఊరిలో రాము, భీము అనే ఇద్దరు వ్యక్తులు ఉండేవారు. రాముది చాలా అమాయకమైన మనస్తత్వం. తనను ఎవరు ఏం చెప్పినా ఇట్టే నమ్మే మనస్తత్వం గలవాడు. భీము చాలా తెలివైనవాడు. ఏమాత్రం కష్టం చేయకుండా డబ్బు సంపాదించాలి అనుకునే మనస్తత్వం గలవాడు. ఊర్లో అందరితో పందాలు కాస్తూ ఆ వచ్చిన డబ్బుతో తాను జీవనం సాగించేవాడు. రాము తండ్రి చాలా ధనవంతుడు. తన కొడుక్కు ఒక అందమైన తెలివైన అమ్మాయిని చూసి పెళ్లి చేయాలి అని అనుకుంటాడు. అనుకున్నట్టుగానే తన తండ్రి సీతను రాముకు ఇచ్చి పెళ్లి చేస్తాడు. రాము, సీత చాలా సంతోషంగా ఉండేవారు. అనుకోకుండా ఒకరోజు భీము రాము వాళ్ళ ఇంటికి వస్తాడు. రాముకి భీముకి సీత అతిథి మర్యాదలు చేస్తుంది. భీము రాముతో ఇలా అంటాడు, ఏమైంది రాము, ఈ మధ్య అసలు బయటికి రావడం లేదు, ఏమైనా సమస్య అని అడుగుతాడు. రాము భీముతో ఇలా అంటాడు, ఏమీ సమస్య లేదు, కొంచెం ఆరోగ్యం బాగాలేదు, అందువల్ల కొంచెం బయటికి రావడం కుదరలేదు అని చెప్తాడు. అలా వాళ్ళిద్దరూ కొసేపు ముచ్చట్లు పెట్టుకుంటారు. తర్వాత భీము తన ఇంటికి తాను వెళ్ళిపోతాడు. భీము ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత సీత రాముతో ఇలా అంటుంది, ఆ భీము చెడ్డవాడు అని ఊరంతా అంటారు, తనతో మీరు ఎప్పుడూ తిరుగుతూ ఉంటారు, కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్తుంది. రాము ఇంటికి వెళ్ళి వచ్చిన భీముకి ఇలా అనిపిస్తుంది, ఎన్నాళ్ళని ఇలా చిన్న చిన్న పందాలు వేస్తూ ఇలా జీవనం సాగించాలి, రాము చాలా ఆస్తిపరుడు, తనతో నేను పందెం కాసి గెలిస్తే తన ఆస్తి అంతా నేను సొంతం చేసుకోవచ్చు, ఎలాగైనా ఆ ఆస్తి నా సొంతం చేసుకోవాలి అని చెప్పి ఆలోచిస్తాడు. ఒకరోజు రాము, భీము ఇంకా మిగతా స్నేహితులు అందరూ ఒకచోట కలుస్తారు. అప్పుడు భీము రాముతో ఇలా అంటాడు, నువ్వు నా స్నేహితుడివి, నేను నీతో ఒక పందెం కాయాలి అనుకుంటున్నాను. ఆ పందెంలో నేను గెలిస్తే నీ ఆస్తి మొత్తం నాకు ఇవ్వాలి, నువ్వు గెలిస్తే నా ఆస్తి మొత్తం నీకు ఇస్తాను అని చెప్తాడు. ముందుగా రాము ఆ పందానికి ఒప్పుకోడు. కానీ భీము తనల్ని వదలకుండా, ఏమి ఓడిపోతానని భయమా, నీ ఆస్తి పోతుందని భయమా అంటూ బాగా రెచ్చగొడతాడు. అప్పుడు మిగతా స్నేహితులు, నువ్వు మాత్రమే ప్రశ్న అడగడం తప్పు భీము, రాము కూడా నిన్ను ఒక ప్రశ్న అడుగుతాడు, అలా అయితే ఈ పందానికి రాము రెడీ అని చెప్తారు.
అప్పుడు రాము భీము ఇద్దరు ఓకే అని చెప్తారు. రాము గెలిస్తే భీము ఆస్తి మొత్తం రాముకు సొంతం. అలాగే భీము గెలిస్తే రాము ఆస్తి మొత్తం భీముకు సొంతం. ఇది పందెం. ఇప్పుడు మొదటిగా భీము రాముని ఒక ప్రశ్న అడుగుతాడు. లోకం తెలియని రాము ఆ ప్రశ్నకి సమాధానం చెప్పలేకపోతాడు. అప్పుడు భీమునే గెలుస్తాడు కాబట్టి రాము ఆస్తి మొత్తం భీముకే సొంతం అని అందరూ చెప్తారు. ఇప్పుడు రాము భీముని ఒక ప్రశ్న అడుగుతాడు. ప్రశ్నకు సమాధానం చెప్తే ఎక్కడ తను మోసం చేశాడు అని అందరికీ తెలుస్తుందో అని భీము ప్రశ్నకు సమాధానం తెలిసినా సరే నాకు తెలీదు, నేను పందెం ఓడిపోయాను అని చెప్తాడు. అందరూ భీము ఆస్తి మొత్తం రాముకు సొంతం అని చెప్తారు. అప్పుడు భీము, నాకు ఏముంది, ఒక ఇల్లు తప్ప, నా ఇల్లుని రాముకి ఇచ్చేయడానికి నేను ఒప్పుకుంటున్నాను అని చెప్తాడు. అప్పుడు తన స్నేహితులు, భీము నువ్వు మొదటిగా ప్రశ్న అడిగినప్పటికీ కేవలం నీ ఇల్లు మాత్రమే నీ ఆస్తి. కానీ నువ్వు రాముని ప్రశ్న అడిగినప్పుడు రాము ఆస్తి నీ ఆస్తి రెండు నీకే సొంతం. ఇప్పుడు రాము గెలిచాడు కాబట్టి నీ దగ్గర ఉన్న ఆస్తి మొత్తం రాముకే చెందుతుంది అని చెప్తారు. అది అంతా విన్న భీము చాలా బాధపడతాడు. తను చేసిన తప్పు తాను తెలుసుకుంటాడు. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.